శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద 1959వ సంవత్సరంలో విడుదలైన పెళ్లి కానుక సినిమాలోని ఆడే పాడే పసివాడ ఆడేనోయి నీతోడ ఆనందం పొంగేనోయి దీపావళి అనే పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చేశాను. ఈ పాటను పి. సుశీల గానం చేయగా బి. సరోజాదేవి ప్రధాన పాత్రధారిణిగా అభినయించారు. ఆమెతో పాటు అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారి, మాస్టర్ బాబు తదితరులు సన్నివేశానుగుణంగా కనిపిస్తారు. ఈ పాటను చెరువు ఆంజనేయ శాస్త్రి రాశారు. రాసినవి అతి తక్కువ పాటలే అయినా గుర్తుండిపోయే పాటలను రాసిన వారిలో చెరువు ఆంజనేయ శాస్త్రి ఒకరు. సముద్రాల రాఘవాచార్యుల వారి కుటుంబంతో ఈయనకు సన్నిహిత సంబంధాలుండేవి. ఆ రోజుల్లో పెళ్లి కానుక చిత్రానికి ముందు కొన్ని చిత్రాల్లోనూ, తర్వాత కొన్ని చిత్రాల్లోనూ దీపావళికి సంబంధించిన పాటలు మొత్తం ఓ 10లోపే వచ్చినా ఈ ఆడే పాడే పసివాడ పాటే ఎక్కువ కాలం సజీవంగా ఉన్నది అని చెప్పాలి. చెరువు ఆంజనేయ శాస్త్రి ఈ పాటను కార్తీక్ అనే పేరుతో రాశారు. చెరువు ఆంజనేయ శాస్త్రి గారి బాల్య స్నేహితులు కొంగర జగ్గయ్య గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు. వారిరువురు చిత్ర పరిశ్రమలో ప్రసిద్ధులయ్యారు. నాటకాల రచనలో ప్రముఖుడైన చెరువు ఆంజనేయ శాస్త్రి చిత్ర పరిశ్రమలో తన అదృష్టాన్ని పరీక్షించుకోదలిచి మద్రాసులో అడుగుపెట్టారు. తన స్వస్థలం గుంటూరు జిల్లాలోని కొల్లూరు నుంచి అప్పటికింకా చెన్నై కాని మద్రాసు నగరం దక్షిణాది చిత్ర పరిశ్రమలన్నిటికీ రాజధాని. ఆ నగరంలో అడుగుడిన తొలినాళ్లలోనే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి అభిమానాన్ని పొందగలిగారు ఆంజనేయ శాస్త్రి. ఎంతలా అంటే నువ్వు పరిశ్రమలో నిలదొక్కునేంతవరకు మా ఇంట్లోనే ఉండు అనేంతలా. ఆంజనేయ శాస్త్రి గారికి చిత్ర పరిశ్రమలో మొదట చేదు అనుభవమే ఎదురైంది. ఒక సంస్థలో అప్రెంటిస్ డైరెక్టర్గా, అంటే దర్శకత్వ శాఖలో ఓనమాలు నేర్చుకునే పని కుదిరింది. కానీ అక్కడి వారి తీరు నచ్చక ఆ పని మానేశారు శాస్త్రి. అప్పుడు అతనికి నేనున్నాను అంటూ వచ్చారు జగ్గయ్య. ఆయన ఆంజనేయ శాస్త్రిని మన తెలుగువాడే అయిన సుప్రసిద్ధ తమిళ దర్శక రచయిత సివి శ్రీధర్ వద్ద సహాయ దర్శకుడిగా ఉద్యోగంలో పెట్టారు. ఆ సమయంలో శ్రీధర్ తమిళంలో విజయవంతమైన తన చిత్రం కళ్యాణ పరిసు తెలుగులో పెళ్లి కానుక పేరిట పునర్నిర్మిస్తూ ఉన్నారు. ఆ చిత్రానికి పాటలు మాటలు రచయిత ఆచార్య ఆత్రేయ. ఆంజనేయ శాస్త్రి గారిని సహాయ దర్శకుడుగానే కాక ఆత్రేయ గారికి సహాయకుడుగాను నియమించారు శ్రీధర్. అందుకు ఆంజనేయ శాస్త్రి పరమానంద భరితుడయ్యారు. ప్రాథమికంగా అతను రచయిత, అందున ఆత్రేయ వంటి లబ్ధ ప్రతిష్ఠుడితో రచనా ప్రయాణమంటే ఇక చెప్పనేలా.
సహాయ రచయితగా ఆంజనేయ శాస్త్రి పని ఆత్రేయ గారు చెప్తూ ఉంటే రాసుకోవడం. ఆత్రేయ గారు ఆసువుగా కొన్ని పాటలు అల్లారు. కానీ ఒక పాట దగ్గరికి వచ్చేసరికి ఆయన కలం ముందుకు సాగలేదు. ఆ పాటకు రెండు ఛాయలున్నాయి. ఆనందము, విషాదము. చిత్రంలో దీపావళి రోజుల్లో విభిన్న కాలంలో విభిన్న సందర్భాల్లో రెండుసార్లు వస్తుందా పాట. తమిళంలో ఉన్నై కండు నావాడా ఎన్నై కండు నీయాడా అని ప్రారంభమయ్యే ఆ పాటని ప్రసిద్ధ తమిళ గీత రచయిత పట్టుకోట్టై కళ్యాణ సుందరం రాశారు. వారం రోజులు గడిచాయి. కానీ ఆత్రేయ గారికి ఆ పాటకి సరైన పదాలు దొరకడం లేదు. ఒకరోజు అర్ధరాత్రి ఆత్రేయ మెరీనా బీచ్కి కారులో వెళ్లారు. శాస్త్రి వెంటరాగా. అయినా ఎంతకీ ఆ పాటపై పట్టు దొరక్కపోయేసరికి నేరుగా తన చిత్ర నిర్మాణ సంస్థ వీనస్ పిక్చర్స్ కార్యాలయానికి వెళ్ళి డాబా మీద తను వేసుకున్న సిల్క్ జుబ్బా విప్పి చాప మీద పడుకుని చంద్రుడిని చూస్తూ ఆలోచనలో పడ్డారు. అర్ధరాత్రి 2 గంటలు దాటింది. హఠాత్తుగా ఆయన ఆంజనేయ శాస్త్రి వైపు తిరిగి, శాస్త్రి, ఆ పాట ఇక నువ్వు ప్రయత్నించు, బాగుంటే ఆ పాటకు రచయితగా నీ పేరు టైటిల్ కార్డులో వేయిస్తాను. అంతేకాదు 1000 రూపాయలు బహుమతిగా ఇస్తాను అన్నారు. ఆయన మాటలకు శాస్త్రి ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. ఆయనకిదొక సువర్ణ అవకాశంగా తోచింది. ఆ సంవత్సరమే ఆయన సతీ సుకన్య చిత్రానికి కొన్ని పద్యాలు రాసినా పెద్దగా గుర్తింపు రాలేదు. తన గురువుగారిని అనుకరిస్తూ శాస్త్రి చంద్రుడి వైపు చూస్తూ పల్లవి రాశారు. ఉదయం 5 గంటలకి ఆత్రేయ నిద్ర నుంచి లేచారు. నీకేమైనా ఆలోచన తట్టిందా అని అడిగారు శాస్త్రిగారిని. ఆంజనేయ శాస్త్రి తను రాసిన పల్లవి వినిపించారు. ఆడేపాడే పసివాడా ఆడేనోయి నీతోడా, ఆనందం పొంగేనోయి దీపావళి, ఇంటింట వెలుగు దీపాల మెరుగు ఎనలేని వేడుకరా ఎనలేని వేడుకరా. గురువుగారేమంటారా అని ఊపిరి బిగబట్టి చూస్తున్నారు శాస్త్రి. ఆత్రేయ చిరునవ్వు నవ్వుతూ, బావుంది, చరణాలు కూడా పూర్తి చెయ్యి, నేను విషాదగీతం రాస్తాను అన్నారు. ఆ రోజు సంగీత చర్చల సమయంలో ఆత్రేయ శాస్త్రిని దర్శకుడు శ్రీధర్, సంగీత దర్శకుడు ఏఎం రాజాలకు పాట వినిపించమన్నారు. పల్లవి విన్న తర్వాత శ్రీధర్ పరమానంద భరితుడై ఆత్రేయ గారిని పొగడటం మొదలెట్టాడు. ఆత్రేయ అతన్ని ఆపి, ఈ పాట రాసింది మన శాస్త్రి, తెల్లవారుజామున రాశాడు అన్నారు. తతిమ్మా పాట చరణాలు కూడా చదవమని శాస్త్రికి చెప్పారు ఆత్రేయ. పాట ఈ రకంగా సాగుతోంది. చిరునవ్వు వెన్నెల్లు చిలికేటివాడా, అరుదైన చిరుముద్దు అరువియ్యరారా, నా మదిలో నీకు నెలవే కలదు, బదులే నాకు నీవియ్యవలదు, నీపై మేము నిలిపిన ఆశలు నిజమైన చాలునురా. సన్నివేశం ఏంటంటే భాస్కర్ అంటే అక్కినేని నాగేశ్వరరావు, వాసంతి పి సరోజాదేవి ప్రేమలో పడతారు. వాసంతికి తన అక్కయ్య గీత అంటే కృష్ణకుమారి కూడా భాస్కర్ని ప్రేమిస్తోందని తెలిసిన తర్వాత ఆమెనే పెళ్లి చేసుకోమని భాస్కర్ని ఒప్పిస్తుంది వాసంతి. తన తల్లి మరణం తర్వాత వాసంతి అక్కగారింట్లో ఉంటుంది.
అక్కడ ఒక దీపావళి పండుగ వేడుకలు కుటుంబ సభ్యులతో జరుపుకుంటూ సంతోషం నిండిన ఈ పాట పాడుతుంది. సన్నివేశానికి తగినట్లుగా అంత అద్భుతంగా రాసిన శాస్త్రిని శ్రీధర్, సంగీత దర్శకుడు ఏఎం రాజా తెగ మెచ్చుకున్నారు. పి. సుశీల మధురగాత్రం ఈ పాటని తెలుగు సినిమా దీపావళి పాటల్లో ఒక మరపురాని గీతంగా నిలిపింది. ఇక ఈ పాటతో ముడిపడిన ఇతర విశేషాలేంటంటే, అన్నట్లుగానే ఆత్రేయ గారు ఈ పాటకి టైటిల్స్లో చెరువు ఆంజనేయ శాస్త్రి పేరే వేయించి 1000 రూపాయలు ఇచ్చారు. కానీ ఆంజనేయ శాస్త్రి కార్తీక్ అనే కలం పేరును ఉపయోగించారు ఈ పాటకి. ఆత్రేయ ఇదే వరుసలో విషాద గీతం రాశారు. అది విశేష ప్రేక్షకాదరణ పొందింది. గురువు శిష్యుణ్ణి అనుసరించిన అరుదైన ఘటన ఇది. విన్నారుగా ఈ పెళ్లిగానుక చిత్రంలోని ఆడేపాడే పసివాడా ఆడేనోయి నీతోడా అనే చెరువు ఆంజనేయ శాస్త్రి గారు రాసిన, పి. సుశీల గారు ఆలపించిన మధుర గీతాన్ని, దాని వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చేవారం మరో మంచి గీతం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.